దేశవ్యాప్తంగా ప్రభుత్వ మెడికల్ కళాశాలలో చదవడానికి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్వహించిన నీట్ పరీక్ష ఫలితాలపై అనేక అనుమానాలు వెలువడుతున్న తరుణంలో పరీక్ష నిర్వహించిన తీరుపై కేంద్ర ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి ఇటికల రామకృష్ణ, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి తుడుం ప్రవీణ్, పీడీఎస్ జిల్లా కార్యదర్శి మస్తాన్, డివైఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యులు చింతల రమేష్, ఏవైఎఫ్ జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి శ్రవణ్ కుమార్, పీవైఎల్ రాష్ట్ర కార్యదర్శి కొల్లా లక్ష్మీనారాయణ కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేశారు. ఖమ్మం కేంద్రంలోని కొత్త బస్టాండ్ ఎదురుగా నరేంద్ర మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. దిష్టిబొమ్మ దగ్ధం కార్యక్రమానికి పోలీసులు అడ్డుకున్నారు. విద్యార్థి యువజన నాయకులను పోలీసుల మధ్య తోపులాట జరిగింది.
ఈరోజు ఇటీవల కాలంలో నీటు పరీక్షా పత్రం లీకేజీకి సంబంధించినటువంటి దాని మీద దానికి సంబంధించినటువంటి బాధ్యులందరినీ కూడా అరెస్టు చేయాలి. వాళ్ళు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు కొంతమంది ఉన్నారు, బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు కొంతమంది ఉన్నారు. వీళ్ళని వెంటనే అరెస్టు చేయాలి, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాలి. దీనికి బాధ్యత వహిస్తూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ రాజీనామా చేయాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్తో ఇలా విద్యార్థి యువజన సంఘాలు ఇలా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాయి. ఈ కార్యక్రమం శాంతియుతంగా కొనసాగుతున్నటువంటి సందర్భంలో ఇవాళ పోలీసు వారు కూడా దీన్ని భంగం చేసేటువంటి పరిస్థితులలో ఈ రోజు విద్యార్థుల మీద, యువకుల మీద ఇలా దాడులు చేస్తున్నటువంటి, అణచివేత చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలను ఉధృతం చేస్తామని ఈ
ప్రజాస్వామ్య దేశమా పోలీసుల రాజ్యమా అన్న సందంగా మొత్తం కూడా భారతదేశ వ్యవస్థ మొత్తం ప్రభుత్వం అట్లా నడుస్తా ఉంది. ఈ రోజు ఖమ్మంలో నీటి పరీక్ష లీకేజ్ పట్ల విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేస్తా ఉంటే ఇక్కడ ఉన్న పోలీసు రాజ్యం మొత్తం కూడా మాపై దమనకాండ వీస్తూ కనీసం దిష్టిబొమ్మను కూడా దగ్ధం చేసే పరిస్థితి కూడా చేయలే చేయనటువంటి పరిస్థితి ఈ రోజు కనపడతా ఉంది. ఒకటే అడుగుతా ఉన్నాం, మొత్తం కూడా ఖమ్మం జిల్లాలో విప్లవాల కిల్లా ఖమ్మం జిల్లా తలుచుకుంటే మొత్తం భారతదేశ చరిత్రలో కూడా ఎంతో మంది పరిపాలించారు, వాళ్ళందరూ కూడా గుణపాఠం చెప్పినటువంటి చరిత్ర ఈ ఖమ్మం జిల్లా నుంచే మొదలైంది. నీటి పరీక్ష పట్ల దేశ ప్రధాని మొత్తం కూడా పార్లమెంట్ లో సమావేశాల్లో నోరిప్పకోకుండా దాని పట్ల న్యాయ విచారణ చేయకోకుండా సుప్రీంకోర్టుపై సమగ్ర విచారణ చేసి దోషులు కఠినంగా శిక్షించేంత వరకు కూడా.
సభ్యుడు. ఈరోజు నేటి విద్యార్థుల పట్ల దేశవ్యాప్త ఆందోళన జరుగుతున్నా సరే, ఎంతమంది విద్యార్థులు అమరు చనిపోతున్నా సరే దీని మీద ఈ ప్రధానమంత్రి ఎటువంటి స్పందించట్లేదు. దీని దీని మీద దేశవ్యాప్తంగా విద్యార్థి యువకుల్ని మేల్కొల్పి ఈ ప్రధానమంత్రి మోడీకి సరైన బుద్ధి చెప్పేంత వరకు ఈ పోరాటాలు సాగుతాయి. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద స్పందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దీని మీద ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది అని తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజల యొక్క ప్రాణాలు కాపాడే దానికోసం డాక్టర్లు కావాల్సినటువంటి విద్యార్థులు రాసేటువంటి నీట్ ఎగ్జామ్ ని ఇలా NTA సంతలో కూరగాయలు అమ్ముకున్నట్టు ముప్పై లక్షల రూపాయలకు పేపర్లు అమ్ముకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనిపైన ఇప్పటి వరకు కూడా ప్రధానమంత్రి మోడీ కానివ్వండి, విద్యాశాఖ మంత్రి కానీ స్పందించినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఈ నీటి పరీక్ష పేపర్లు లీక్ అయ్యి రోడ్లపైకి వచ్చి నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉంటే వాళ్ళు స్పందించినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి దీన్ని వాళ్ళ ఇంట్లో బంటు లాంటి సిబిఐ కాదు, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని చెప్పేసి మేము వామపక్ష విద్యార్థి యువజన సంఘాలకు డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే మోడీ స్పందించి
సంఘాల ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలోని కొత్త బస్టాండ్ సెంటర్లో నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం అనేది జరిగింది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇస్తుంది తప్ప ఈరోజు శాంతియుతంగా నరేంద్ర మోడీ నిరసన చేస్తుంటే ఇక్కడ ఉన్న పోలీస్ యంత్రాంగాన్ని ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం అడ్డం పెట్టుకుని ఈరోజు మమ్మల్ని బొమ్మను కాలవకుండా శాంతియుతంగా నిరసన చేయకుండా ఈరోజు అడ్డుకోవడం అనేది జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఇది బంగారు తెలంగాణలో రేవంత్ రెడ్డి అరెస్టులు ఉన్న కేసులు ఉన్నా అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు మా మీద అక్రమంగా అరెస్టు చేయించడానికి కుట్ర పొందుతా ఉన్నారు. ఈ నీటి పరీక్ష అడిగితే విద్యార్థి సంఘాలు, విద్యార్థి తల్లిదండ్రులు అడిగితే అన్యాయమా అని చెప్పి మేము న్యాయమైన పోరాటాలు చేస్తుంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తుంటే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఏసీలలో నిద్రపోతుండు. ఇక్కడ ఉన్న బట్టిగా ఇక్కడ ఉన్న ముగ్గురు మంత్రులు కూడా అదే నిద్రపోతున్నారు తప్ప విద్యార్థులు ప్రాణాలు పోతున్నా విద్యార్థి తల్లిదండ్రులు ఈరోజు ఎర్రటెండలో నిరసన తెలుపుతున్నా కూడా వాళ్ళకి న్యాయం చేయకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రం కావచ్చు, భారతదేశ వ్యాప్తంగా ఈరోజు విద్యార్థులు అనేక మంది విద్యార్థులు ఈ రోజు అన్యాయం జరిగిన పరిస్థితి ఈ రోజు భారతదేశంలో కనపడుతుంది. నరేంద్ర మోడీ పార్లమెంట్ దానికి సంబంధించింది సమావేశాలకి ఏసీలలో నిద్రపోవడానికి ఈ రోజు వాళ్ళు చూస్తా ఉన్నారు తప్ప ఈ రోజు విద్యార్థులు ప్రాణాలు పోతుంటే ఎందుకు పట్టించుకోరని చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం. ప్రతిపక్షాలు ఇప్పటికైనా పార్లమెంట్ లో మీ ప్రజల గొంతును ఎత్తాలని చెప్పి సందర్భంగా వారికి తెలియజేస్తాను. ఈ నేటు నెట్టు దాని మీద తెలియ దీని మీద ప్రశ్నించాలని చెప్పి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాం.
కానీ నరేంద్ర మోడీ స్పందించకుండా ఇవాళ తన ఆఫీస్ కార్యాలయానికే పరిమితమైనటువంటి పరిస్థితి ఇవాళ కనిపిస్తా ఉంది. దేశవ్యాప్తంగా ఇరవై మూడు లక్షల మంది విద్యార్థులు నీట్ పరీక్ష రాస్తే రాసినటువంటి నీట్ పరీక్ష కనీసం సక్రమైనటువంటి మార్గంలో నిర్వహించకుండా ఈ ఈ పరీక్ష బీహారు, గుజరాత్, తర్వాత హర్యానా రాష్ట్రంలో విపరీతంగా లీకేజ్ చేసి ఒక పేపర్ ముప్పై లక్షల రూపాయల చొప్పున అమ్ముకున్నటువంటి పరిస్థితి ఇవాళ ఈ దేశంలో కనిపిస్తుంది. ఇవాళ NTA ని పూర్తిగా రద్దు చేయాలి. ఇవాళ NTA తరఫున NTA ద్వారా నిర్వహించినటువంటి ప్రతి పరీక్ష కూడా ఇవాళ ఇవాళ దేశంలో డెబ్బై రెండు పరీక్షలు ఇవాళ లీకేజ్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఈ డెబ్బై రెండు లీకేజ్ అయిన పరీక్ష ఫలితాలని ఇవాళ రీ ఎగ్జామ్ పెట్టి ఇవాళ ప్రభుత్వం స్పందించి ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి అని ఏఐఎస్ఎఫ్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.